5 సిటీ న్యూస్ కు స్వాగతం.
ఈరోజు ఏదైతే తుర్కయంజాల్లో ప్రజలందరి గిట రోడ్లపైకి వచ్చి నిరసన తెలపడానికి కారణం మీకు అందరికీ తెలుసు. ఇవాళ హైదరాబాద్ను 300 డివిజన్లుగా మార్చి అడ్డగోలుగా ఎటు ఒక దిశ దశ లేకుండా, ఓ భౌగోళికంగా శాస్త్రీయంగా లేకుండా డివిజన్లు ఏర్పాటు చేసి, జోన్లను ఏర్పాటు చేసి, మళ్ళీ కార్పొరేషన్లు గిట అడ్డగోలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పబ్లిక్లో ఒక ఉన్న అభిప్రాయం ఏంటంటే మల్కాజిగిరి ఒక కార్పొరేషన్, సైబరాబాద్ ఒక కార్పొరేషన్, హైదరాబాద్ ఒక కార్పొరేషన్. హైదరాబాద్లో 150 డివిజన్లు కలిపి ఒక కార్పొరేషన్ ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి సీఎం దారుసలాం నుంచి వచ్చినటువంటి డైరెక్షన్తో దర్శకత్వం అంతా గిట దారుసలాం నుంచి బ్లూ ప్రింట్ రెడీ చేసి పంపిస్తే సీఎం రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుండు. ఈరోజు శంషాబాద్ జోన్లో కలిపినటువంటి తుర్కయంజాల్, ఆదిబట్ల ఇవన్నిటినీ తీసుకెళ్లి బడంగ్పేట, జల్పల్లి, శంషాబాద్, అక్కడ రాజేంద్ర నగర్, మళ్ళీ అత్తాపూర్, బండ్లగూడ, కిస్మత్పూర్ ఇవన్నీ గ్రామాలను రంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి రెవెన్యూ అధికంగా వస్తున్నటువంటి గ్రామాలను అన్నిటినీ కలిపి హైదరాబాదు కార్పొరేషన్లో కలపాలని చెప్పి పెద్ద కుట్ర జరిగింది. అందులో భాగంగానే పోలీసు వ్యవస్థను ఆల్రెడీ హైదరాబాద్ కార్పొరేషన్లో కలపడం జరిగింది. నెక్స్ట్ రెవెన్యూ ఆర్థిక పరిస్థితులను గిట రెవెన్యూని గిట నెక్స్ట్ హైదరాబాద్లో కలిపి ఒక జిల్లాగా ప్రకటించి దీన్ని హైదరాబాద్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పన్నాగం పంపుతుంది. ఈ కుట్రను పసిగట్టే ప్రజలందరి గిట మాకు ఓల్డ్ సిటీ వద్దురా, హైదరాబాద్ రంగారెడ్డి ముద్దురా అని చెప్పి సంకల్ప ఒక నినాదంతో వాళ్ళందరి గిట బయటకు వచ్చి ఈ రోజు రోడ్లపై నిరసన తెలుపుతారు. ఈ నిరసన దినదినానికి పరివర్తన చెందుతూ పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు రాకముందే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను వెనక్కి తీసుకొని తుర్కయంజాల్లో ఉన్నటువంటి సర్కిల్ని ప్రకటిస్తూ దీన్ని ఎల్బీనగర్ జోన్లో కలపాలని చెప్పి ప్రధానంగా ఇక్కడ తుర్కయంజాల్ ప్రజలందరికీ డిమాండ్ చేస్తున్నారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా నెక్స్ట్ ఏదైతే శంషాబాద్ జోన్ ఉందో శంషాబాద్, రాజేంద్ర నగర్ జోన్లను హైదరాబాద్ జోన్లో కలపకుండా అడ్డుకుంటాం. దాన్ని ఎంత ఏ స్థాయికైనా సరే తీవ్ర నిరసన తెలిపి అడ్డుకునేంత వరకు మేము ఆపే ప్రసక్తి లేదు. కావున దయచేసి ఒక్కసారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తున్నాను, దయచేసి మీరు దారుసలం డైరెక్షన్లో మీరు పని చేయకండి. ప్రజల మనోభావాలను అర్థం చేసుకొని ప్రజలను వాళ్ళ యొక్క మంచి చెడ్డను దృష్టిలో పెట్టుకొని మీరు డివిజన్లు నిర్ణయించి, జోన్లు నిర్ణయించి, కార్పొరేషన్ నిర్ణయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా గతంలో పాత బస్తీలో జరిగినటువంటి అల్లర్లకు కారణంగానే ఈరోజు హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి తుర్కయంజాల కానీ, బాలాపూర్ కానీ, బడంగ్పేట కానీ, మరి మీర్పేట కానీ, అక్కడ తుర్కే మొదటి తుక్కుగూడ కానీ, శంషాబాద్ కానీ పాత బస్తీ అల్లర్లను తట్టుకోలేకనే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అడ్డికి పావుసేరుకు అమ్ముకొని ఈరోజు హైదరాబాద్కు దూరంగా పక్కనున్నటువంటి శంషాబాద్ కానీ, ఇక్కడ తుర్కయంజాల్ కానీ, అక్కడ తుక్కుగూడ కానీ, బాలాపూర్ కానీ, బడంగ్పేట కానీ, మీర్పేట కానీ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే చంద్రాయనగుట్ట, యాకత్పుర, టపచబుత్రాలు ఉన్నటువంటి హిందువులందరికీ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాక హిందువులు మళ్ళీ పాత బస్తీలో కలపాలని చెప్పేది అది పన్నాగం బంతూరు, అది మంచి పద్ధతి కాదు. వాళ్ళ యొక్క ఆగడాలను తట్టుకోలేకనే హైదరాబాద్ వదిలిపెట్టి దూరం ఉన్నటువంటి పల్లెలకు రావడం జరిగింది. ఇప్పుడు ఆ పల్లెలు పట్టణాలుగా మారినాయి. ఆ పట్టణాలను చూసి ఇవాళ మా అసదుద్దీన్ ఓవైసీ ఇవన్నీ కలుపుకోవాలని ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డిని అండదండలు తీసుకొని ఈ హైదరాబాద్ కార్పొరేషన్లో కలుపుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రంగారెడ్డి జిల్లా తరపున ఈరోజు ఖాళీ జస్ట్ ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా మీరు చూసే అవకాశాలు ఉన్నాయి. అవంతా కాకముందే దయచేసి ఏవైతే ఉన్నాయో యథాస్థితిలో రంగారెడ్డి జిల్లాను యథాస్థితిగా కొనసాగించాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మా తుర్కయంజాల్ మున్సిపాలిటీకి జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అయితే 1,00,000 జనాభా ఉన్న తుర్కయంజాల్ మున్సిపాలిటీని 2 వార్డులు చేసిరు. దాదాపు ఒక 40-50 వేలున్న జల్పల్లి మొత్తం ముస్లిం ఓటర్సు జల్పల్లిని 3 వార్డులు చేసి తుర్కయంజాల్ మున్సిపాలిటీని 2 వార్డులు చేయడం అన్యాయం. మాకు డివిజన్లలో అన్యాయం జరిగిందని మొత్తుకునే లోపే మమ్మల్ని తీసుకుపోయి ఆదిబట్ల సర్కిల్లో కలిపిరు. 20,000 ఓట్లున్న ఆదిబట్ల సర్కిల్లో 1,00,000 ఓట్లున్న తుర్కయంజాల్ మున్సిపాలిటీని కలపడం ఏదైతుందో అది మరోసారి మాకు అన్యాయం జరిగింది. సరే, సర్కిల్లో అన్యాయం జరిగిందని చూస్తే జోను మాకు ఎల్బీ నగర్ అతి దగ్గర ఉండడము, ఇక్కడ ఉన్న సామాన్య మానవుడు కూడా ఒక బస్ తీసుకొని ఎల్బీ నగర్కి వెళ్ళడానికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మేము ఎల్బీ నగర్ జోన్లో కూడా దీన్ని కలపాలని గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మమ్మల్ని తీసుకుపోయి హైదరాబాద్ కార్పొరేషన్లో కలిపేసి ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని అందరికీ ఒక ఆశ చూపి ఈ శంషాబాద్ జోన్ మొత్తం ఫ్యూచర్ సిటీలో కలుపుతా అని అందరికీ ఒక మభ్య పెట్టి దీన్ని తీసుకుపోయి ఓల్డ్ సిటీలో కలిపేసి ఇక్కడున్న ఆమ్దాన్ అంతా ఓవైసీ చేతిలో పెట్టాలనే కుట్ర పంతున్న రేవంత్ రెడ్డిని మేము విడిచిపెట్టము. ఖచ్చితంగా గవర్నమెంట్ దిగొచ్చేదాకా మేము ధర్నాలు, రాస్తారోకాలు ఎంతకైనా మేము రెడీగా ఉన్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి మా ప్రాంతాన్ని ఏదైతుందో శంషాబాద్ కానీ, తుక్కుగూడ కానీ, ఆదిబట్ల కానీ, ఎంజాల్ కానీ ఇవన్నిటినీ అట్నే పెట్టి హైదరాబాద్లో కలపకుండా మమ్మల్ని సపరేట్ కార్పొరేషన్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. అలాగే మా రంగారెడ్డి జిల్లా అస్తిత్వాన్ని కాపాడుకోవాలనే కూడా మా ముఖ్య ఉద్దేశం. మా రంగారెడ్డి జిల్లా అలానే ఉండాలి. ఈ దేశంలోనే అత్యధిక ధనవంతమైన జిల్లా ఏదైనా ఉందంటే అది రంగారెడ్డి జిల్లా. ఈ ధనాన్ని మొత్తం దోచుకుపోవాలనే కుట్రతో ఓవైసీ ప్లాన్తో జూబ్లీహిల్స్ గెలిపించినందుకు ఓవైసీకి రంగారెడ్డి జిల్లా గిఫ్ట్గా ఇచ్చే ప్లాన్లో ఉన్న రేవంత్ రెడ్డిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇలాంటిది మరలా జరగకుండా రేవంత్ రెడ్డి చూసుకోవాలి. ఇట్లా జరిగితే మేము బీజేపీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. మా రాష్ట్ర స్థాయి కూడా ఇవన్నీ మేము తీసుకుపోయి రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున చేస్తామని మేము అందరం కూడా మనవి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క మహాధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఏదైతే ఉందో దీనికి చాలా అన్యాయం జరిగింది. ఇది ఏదైతే లక్ష జనాభా ఉండాల్సిన మున్సిపాలిటీని 4 వార్డులు కావాల్సింది, 4 వార్డులు 2 వార్డులు చేసిరు. 2 వార్డులలో కూడా కేవలం తొర్రూరు డివిజన్ 60,000 ఓట్లకి, ఇంకో తుర్కయంజాల్ డివిజన్ 20,000 ఓట్లకి జరిగింది. మళ్ళీ ఇది అయిపోతూనే ఉంది, మళ్ళీ ఇంకో ఆదిపట్ల సర్కిల్కి మార్చారు, అది అయిపోతూనే ఉంది. మళ్ళా శంషాబాద్ జోన్ తుర్కయంజాల్ ఎంత దూరం ఉంది? 45 కిలోమీటర్లు ఉంది. ఎవరికైనా సమస్య వస్తే గ్రామాలలో ఎట్లా పోతారు? ముసలోళ్ళు, చిన్నోళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అసలు శంషాబాద్ అంటే ఐడియా కూడా లేదు, ఎట్లా వెళ్తారు? కనీసం సీట్ల కంచి బస్సు ఎక్కే సౌకర్యం కూడా లేదు, గంట 2 గంటలు ట్రావెల్ చేయాల్సి వస్తుంది, ఎట్లా వెళ్తారు వాళ్ళందరూ? దాన్ని అందుకే మేము తుర్కయంజాల్ జోన్ని మాకు అందుబాటులో ఎల్బీనగర్ జోన్కి మార్చాలి. మా ఇంకొకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రంగారెడ్డి జిల్లాలోని ఉలుకు లేకుండా చేస్తుండు. మాకు రంగారెడ్డి జిల్లా కావాల్సిందే, మాకెందుకు ఓల్డ్ సిటీ? అక్కడ ఉన్న ట్యాక్సులు కట్టారు, బిల్లులు కట్టారు, ఏం కట్టరు. మా రెవెన్యూ తీసుకుని వాళ్ళకి పెడతారా? ఇక్కడున్న పబ్లిక్కి, ఇక్కడున్న ఎప్పటికైనా వృత్తులు చేసుకునే వాళ్ళకి ఊర్లలో పొలాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మా రెవెన్యూ మాకే కావాలి, పక్క వాళ్ళ ఓల్డ్ సిటీకి మాకెందుకు?
భారత్ మాతా కీ
అందుకే మమ్మల్ని ఎలిమినేట్ చేయాలి. ఓల్డ్ సిటీ వద్దు మాకు, రంగారెడ్డి ముద్దు మాకు, రంగారెడ్డి ఉలికి కోనియ్యము, దీనికి ఎంతకైనా తగ్గిస్తాము. ఇప్పుడు రాష్ట్ర రోకలుగా దీనికి రాష్ట్ర సమస్య చేస్తాం.
భారత్ మాతా.
జై శ్రీరామ్. మీరు బిల్లులు వాటర్ బిల్లు కడితే మనం ఓల్డ్ సిటీ మేపాలి రేపు పొద్దున.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశము ఏంటంటే, ఏదైతే తుర్కయంజాల్ మున్సిపాలిటీని మన ఓల్డ్ సిటీలో కలుపుతా ఉన్నారో దానికి గాను, మరియు ఈరోజు సుమారుగా 85 నుంచి 90 వేల ఉన్న జనాభా ఉన్న కలిగిన తుర్కయంజాల్ మున్సిపాలిటీని ఈ ఆదిబట్ల సర్కిల్లో కలవడము చాలా చాలా దుర్మార్గమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా మాకు నియరెస్ట్ గా దగ్గర ఉన్న ప్లేస్ ఏదంటే ఎల్బీనగర్. ఇది ఎల్బీఆర్ జోన్ లో కలపాలి కానీ శంషాబాద్ జోన్ లో కలిపితే సామాన్యులు పేదలు 40-45 కిలోమీటర్లు ఎట్లా పోతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. అదే ఎల్బీనగర్ జోన్ అయితే ఈ నుంచి బస్సు ఎక్కే, ఆటో ఎక్కే అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి ఇక్కడికి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ రోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్న తుర్కయంజాల్ గ్రామం ఏదైతే ఇంజాపూర్ సర్వే నెంబర్కి సంబంధించిన అకాడమిక్ హైట్స్ యువతలనేమో ఇంజాపూర్ తొర్రూరు ఎంజాల్ డివిజన్ చేసిరు.
ఏదైతే అకాడమిక్ అవతల ఉన్నదేమో తొర్రూరు డివిజన్ చేసిరు. తొర్రూరు డివిజన్ ఎందుకు చేసిరు అంటే తొర్రూరు గ్రామంలో 75,000 65,000 ఓట్లు ఉన్న దాన్నేమో ఒకటి చేసిరు, 25,000 ఉన్న దాన్నేమో ఒకటి చేసిరు. ఇప్పుడు జనరల్ వస్తే వాళ్ళ ఇంట్లో కంచి ఎమ్మెల్యే ఇంట్లో కంచి నిలబెట్టాలనే ఆలోచనతోనే తొర్రూరును జనరల్ చేసుకునే ఉద్దేశంతోనే ఈరోజు అది ప్రకటించారు. కాబట్టి ఈరోజు ఇంతటితో ఇది ఆగదు. ఈ ధర్నా అనేది ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంటాయి రాస్తారోకలు. ఇది అదే బీజేపీతో పెట్టుకుంటే మాత్రం ఇది అనవసరంగా పెద్ద అయితే రచన అవుతుంది. కాబట్టి మేమందరికీ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము, ఎవ్వరు స్పందించడం లేదు. దీనికి కారణము ఈ ఉన్న అసమర్థత ఉన్న ఎమ్మెల్యే గారు, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వము. ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని తక్షణమే ఈ ఏదైతే తుర్కయంజాల్ ఉన్నదో సర్కిల్ చేసి ఎల్బీనగర్ జోన్ గా ప్రకటించాలని మేము ఈ అందరి సందర్భంగా మరియు ప్రెస్ వాళ్ళ సందర్భంగా మేము అందరికి తెలియజేస్తున్నాము. ఇది ఎల్బీనగర్ జోన్ లో కలపక తుర్కయంజాల్ సర్కిల్ చేయకపోతే మాత్రము మేము ఇంకా అనేక రాస్తారోకాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీ.